నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అనా కేపీ రీత్.
అవునవును, చెప్పారు చెప్పారు. రీతే కదా, ఇదిగో తీసుకెళ్ళు.
Thank you.
నీ చెప్పింది చూసావా?
ఆ రోజు చెప్పిన విషయంగా చూసుకుంటాను. అన్నయ్య, మంచి టైం చూసి ఆ దండివ్వండి త్వరగా.
మెంబర్ రీతు తీసుకెళ్ళిపోయారు కదా.
ఎవరు? కేపీ సురేషా?
లేదు లేదు, లీడర్ కేపు కాదు, ఆ రాధనే.
ఓహో, వాడికంత తెలివి పెరిగిందా? ఇప్పుడు తీసుకువెళ్ళిన దానికంటే ఇంకొంచెం పెద్దది చేసివ్వండి.
ఓ అలాగే, అదిగో ఇస్తాను.
అదిగో చామంతి పూలతో పాటు. ఓ, ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా.
సురేష్, ఆ దారం ఇటీ.
ఎంత పెద్ద బాధ వచ్చి పడింది. ఎంతైందన్నా?
ఈ నక్సళ్ళు చనిపోతే ఎవరు రీతి పెడతారు? ఆపోజిట్ పార్టీ కూడా తిరిగి చూడలేదు. సునందా పేరు మీద 2, తర్వాత ఇంకొకతను, అంతే. దానికంతా కాంగ్రెసే. ఓ, ఎటువంటి ఫ్యాన్స్ ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్, రీతంతా సడసడని వెళ్ళిపోతాయి.
ఆ తమ్ముడు, ఆ కేపీ సునందా ఉంది కదా, కొంచెం పెద్దదిగా పెట్టు.
కేపీ సునంద.
ఏంటన్నా టైం అవుతుంటే వేళాకోళం, ఒకే లైన్లో కొట్టివ్వండి.
<laughs> ఇదిగో.
సరే అన్నా. ఏంటన్నా ఇది? ఊరికే కాదు పంచాయతీలో ప్రాణాలు పోతుంది. ఈ అంబులెన్స్కి పేరుకు తగ్గట్టుగా ఫాస్ట్గా వెళ్ళండి. సౌండ్ ఏదో తగ్గినట్టుంది.
వీరంతో ఇంకా ఎక్కువ బలంగా 24x6. నేను మీ నిమిష. పోరాటం చేసే తిరుచూలిలో వీరత్వంతో భూమిని ఎర్రగా మారుస్తున్న నక్సలైట్ అయిన మతాయి కొట్టే ఇంట్లోనే ఇప్పుడు మనం ఉన్నాము. అన్నయ్య కాస్త జరగండి. ఆల్రెడీ మీరు మొహం చూపించారు కదా. చనిపోయే సమయంలో తనతో ఉన్న ఆ కొడుకు ఇప్పుడు మనతో ఉన్నాడు, మిస్టర్ మోస్కో సన్నీ. చనిపోయే ముందు చివరిగా ఆయన మీ దగ్గర అసలు ఏమని చెప్పారు? చెప్పండి, త్వరగా చెప్పండి, ఎక్కువగా ఆలోచించకండి.
వయనాడులో పోలీసుల తుపాకీ కాల్పులు. రాజకీయ నాయకులను వెతుకుంటూ వచ్చిన మావోయిస్టుల్ని కాల్చేశారు.
భూషాకులు, మీరు ఎప్పటికీ బాగుంటారా రే.
అందువల్ల మావోయిస్టులు మరీ ఎక్కువగా ప్రక్షుబ్ధమవుతున్నారు.
నాన్నా, నాన్న ఏమైంది నాన్న?
వాళ్ళ మాటలకి పోలీసులు కూడా ఘాటైన సమాధానాన్ని ఇచ్చారు.
నాన్న, నాన్నలో ఉన్న నక్సలైట్ చివరి వరకు పోరాటం జరుగుతుందని అనుకున్నాడు. చివరిగా చెప్పింది, ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి. ఇదే
మీ నాన్నగారు చనిపోవటం మీకు ఎంత కష్టంగా ఉంది?
అమ్మా.
బాగానే బాధించింది.
నాన్నకి బాగా నిద్ర ఉండిందా?
నాన్న నిద్రపోయేవారు.
ఆయన ఎప్పుడూ బాగానే తింటారా?
అవును తింటారు, షవర్మ కూడా.
ఇది ఎలా పోయింది? నిన్ను ఇక్కడే పడుకున్నారా? కేపీకి కాస్త కూడా అదృష్టం లేదు. ఇది ఇక్కడ పెడదాం.
నేనున్నాను కదా.
ఇక మీదట మన రీతి చూస్తే చాలు. చూడండి,
మీకేదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి.
టెంట్ మాత్రం ఎప్పండి.
బయలుదేరతాను.
షార్ట్గా చెప్పాలంటే ఇది ఓటమి అని మన డైరీలో రాసి పెట్టచ్చు.
ఇక మీదట దండ మీద ఎవరిని వేయనివ్వకండి.
నిజమే, చనిపోయిన నక్సలైట్గా ఒక బ్రీతింగ్ స్పేస్ అని ఉండని. కూర్చొని వాట్సాప్ చూసుకోకుండా ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు, వెంటనే పాడైపోతాయి.
బాడీ తీయటానికి లేట్ అవుతుందా? పంచాయతీలో మీటింగ్ జరుగుతోంది, త్వరగా వెళ్ళేసి వస్తాను.
జడ్జి గారి కోసం ఎదురు చూస్తున్నాం. ఇంకా ఎమ్మెల్యే కూడా వస్తానన్నారు.
అయితే సరే, నేను బయలుదేరుతాను.
బయలుదేరుతున్నారా?
వెళ్ళొచ్చేస్తాను.
ఇవాళ చాలా పని ఉండిందిరా, ఏం చేద్దాం?
రండి.
ఓ వస్తున్నా.
టైమే దొరకట్లేదు అసలు.
ఇదిగోండి, బర్త్ సర్టిఫికెట్ రెడీ అయిపోయింది, తీసుకోండి.
ఆ ఫైల్స్ తీసుకొచ్చావా?
ఏమొద్దు, పర్లేదు.
పద పద, అసలుకే లేట్ అయింది.
సునంద మెంబర్, ఈ రోజైనా నా ప్రాబ్లంని చూస్తారా?
ఒక ఇంట్లో ఒక కోడిగుడ్డు ప్రాజెక్టేగా, అది నేను మర్చిపోతానా?
లేదు, నా కూతురు ట్రీట్మెంట్ గురించి అతి త్వరగా ఆపరేషన్ చేయమని డాక్టర్స్ చెప్పారు.
ధన్యా పాప విషయం కదా, అది ప్రెసిడెంట్ టేబుల్ మీద ఉంది, ఈ రోజు తేల్చేస్తాను.
మర్చిపోకండి, వేరే దారి లేనందున.
ఇలా మాట్లాడి నన్ను కష్టపెట్టకండక్క. మీ వార్డ్ మెంబర్ ఆ పుష్కరనే కదా, ఆయనతో కూడా ఒక మాట చెప్పండి. వేరే వార్డు వాళ్ళు ఏదైనా చేస్తే ఆయనకి నచ్చదు, అందుకనే. సరే వెళ్ళండి. సారీ పిల్లనా.
ఇవాళంటే లేటుగా వస్తున్నారు.
వంతెన సమస్య సిబిఐకి అప్పగించాలి.
వంతెన సమస్యని సిబిఐకి అప్పగించాలి.
అవినీతి వీరుడు పుష్కర్,
కొంచెం దారి
అవినీతి వీరుడు పుష్కర్
రాజీనామా చేయాల్సిందే.
రాజీనామా చేయండి.
లేకుండా ఆపోజిట్ పార్టీ వాళ్ళు వాకౌట్ చేశారు, మేమేమో.
ఓ అలాగా. స్త్రీ సంక్షేమం మీటింగ్ అయిపోయిన తర్వాతే తెలిసింది మత్తాయి కుట్టి అన్న చనిపోయారన్న విషయం. మానవత్వం ముఖ్యం కదా, అందుకే అక్కడ దాకా వెళ్ళొచ్చాను.
అదేమి సునంద వాడు కాదు కదా మానవత్వం చూపించడానికి. ఊరికే
వాడిని బట్టి మానవత్వం చూపించగలవా ఏంటి?
ఇంత రహస్యంగా ఎలా చనిపోయారు? నా వార్డులో జరిగింది నాకే తెలియలేదు. కాల్ చేసి కూడా చెప్పలేదు, ఒక మెసేజ్ అయినా.
మీటింగ్ మధ్యాహ్నం వరకు చాలు, మనం అక్కడికి వెళ్ళాలి. ఎలక్షన్లు వస్తున్నాయి కదా.
పదండి.
అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఏదో ఒక నక్సల్ చనిపోయాడనే పంచాయతీకి లేవా? మనకి చాలా విషయాలు ఉన్నాయి కదా చూసుకోవడానికి.
అవును, వర్కే అన్న ఎకరం పొలంలో కాలువగట్టు జరపాలి కదా. కుంజప్పననే వాళ్ళ మరదలకి ఇల్లు కావాలి కదా.
అవును, ఖచ్చితంగా.
ఇంకా ప్రెసిడెంట్ గారి వార్డులో డ్రైనేజ్ కాలువలు, నీనాక వాళ్ళ తోటలో ఆడవాళ్ళని పెట్టి ఎలుకల్ని తరవాలి కదా.
అది చూసుకుంటాను.
ఇంకా నాకు యశోద వాళ్ళ కూతురు కోసం నిధి అడిగాను. ఇంకా నీళ్ళకొచ్చిన డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఇంకా లీఫ్ క్యాంప్ లో మిగతా ఉన్న వస్తువుల్ని ఏలం వేయాలి. మంచినీళ్లు, మరుగుదొడ్లు ఇవన్నీ ఎవరు చూసుకుంటారు?
చాలా బాగా మాట్లాడేస్తుంది. ఇదంతా నేనే చెప్పాలనుకున్నాను.
ఈసారైనా మన యశోదక్క వాళ్ళ పాప ట్రీట్మెంట్ ఫండ్ పాస్ చేయాలి. ఆ పెటిషన్ మీ టేబుల్ మీదకి వచ్చి చాలా రోజులైంది.
దానికి ఇక్కడ అంత డబ్బు లేదు. వాళ్ళతో పాటు వెళ్ళి రోడ్డు మీద ఏదైనా కచేరీ చేయమను. అది కూడా పంచాయతీ మీద పెట్టకండి. మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఒక పసిబిడ్డ విషయం కదా సార్.
సునంద, నా వాటిలో నువ్వు తల దొరుచుకో, అర్థమైందా? ఎలాగో తప్పించుకుందాం అంటే ఏదో ఒక సమస్య తీసుకొస్తారు.
ఇది మాత్రం ఖచ్చితంగా కావాలి. ఇవాళ మాత్రం వాడు దాటేయలేరు.
అక్క, ఈ రోజు కూడా పాస్ అవ్వలేదు. మీరేం దిగులు పడకండి. పాపకు ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులు పాల కేంద్రంలో తీసుకోండి, నేను చూసుకుంటాను. ఉంటాను.
సునంద.
ఎవరూ లేని చోట డ్యామ్ కట్టడం, బస్సు కాదు ఆటో కూడా వెళ్ళని చోట షెడ్ కట్టడం, ఇంకా ఇసుక సిమెంటు లేకుండా డ్యామ్ కట్టిన ఈ ఊరి జనం గురించే చెప్తున్నాను. ఈ రోజు డూపర్ ప్రైమ్ టైం.
పాపా చూడు, ఇదిగో ఛానల్ నుంచి.
ఓ వాడు డూపర్ ప్రైమ్ టైం, నన్ను అస్సలు పనిచేసుకొనిడు.
ఇదిగో ఇదిగో, మాట్లాడు మాట్లాడు.
హలో
ఎంచుకోవడం మాత్రమే బ్యాలెన్స్ మిగిలిన ఎన్నో ఆలోచనలు ఒకేసారి పాస్ చేసిన అలా వాగుతున్న ఎదురు పార్టీలో నిజముందంటారా?
షాబు, నేను ఊరికే చెప్తున్నాను అనుకోకు. దారి తప్పే పార్టీ కాదు, దారి చూపించే పార్టీ మాది.
నేను మధ్యలో మాట్లాడుతున్నాను. ఉత్తి మాటలు అలా అట్టి పెట్టండి. సునందకి కేపీకి మధ్యలో గొడవ జరుగుతుందంట, అదంతా నిజమేనా? నిజం చెప్పండి.
అయ్యో,
అవును, నేను అడుగుతుంది ఐఏ గురించి, ఏపీ గురించే.
మా మధ్య గ్రూప్ గొడవలేమీ లేవు. ఈ రోజు కూడా సెక్రటేరియట్కి వెళ్ళటానికి ట్రావెలింగ్ అలవెన్స్ నేనే కదా ఇచ్చాను కేపీకి.
చూసావా చూసావా, నాకే స్కెచ్ చేసింది. నేను తన దగ్గర డబ్బులు తీసుకున్నానంట.
లీడర్ డబ్బు తీసుకున్నారా?
రే, నేను డైలీ డబ్బులు తీసుకుంటాను కదా, ఈ విషయం కోసం ఆ డబ్బులకు ముడి పెడుతోందండి.
కళ్ళజోడున్న గాంధీ ఎటే తీసుకోవచ్చు.
ఈ మాట చెప్పగానే గుర్తొచ్చింది, రేపు గాంధీ జయంతి.
అది ఆగస్టు 15 కదా.
రేపైనా సునీత పర్ఫార్మెన్స్ని మనం తగ్గించాలరా. నాకు సీట్ కావాలి, అలాగే ఓట్లు కావాలి. నేను చెప్పింది రెడీ చేసావా?
చక్క ఇలా లాగేది, అది సెట్ అయింది.
రే పిచ్చోడా, చెక్క కాదురా అది రాట్నం.
అది తినేది కదా.
భగవంతుడా, ఎక్కడుంది? అదిగో అదిగో అక్కడుంది చూడు, అదేరా.
ఓ, తిరిగేది. అలా క్లియర్గా చెప్పండి. ఇది మన కార్పొరేట్ సొసైటీలో ఉంది, కొందాం, గిరగిరని తిప్పచ్చు.
నువ్వు గనక చెయ్యకపోతే నేను ఇంటికెళ్ళి పాలు పితకాల్సి ఉంటుంది. నిజం రా.
Good night.
సరే. అమ్మా, అబ్బా,
ఓ వచ్చేసారా?
ఇది కొంచెం లైట్గా వాష్ చేసి ఐరన్ చేసించు.
ఇలా చూడు, ఈ కొత్త నేతల్లాగా నువ్వు కూడా కలర్ డ్రెస్కి మారిపో. ఈ ఖద్దరు డ్రెస్సులు ఉతికి గంజేసేసరికి నా పని అయిపోతుంది.
టైర్డ్ అయిపోయావా? అలాగే ఉంటుందిలే. జనం ముందు నాకేదో డబ్బులు ఇస్తున్నట్టు లెక్కలు చూపించావుగా.
అసలు ఏమంటున్నావు నువ్వు? నేను రెడీ చేయమన్న దండ నువ్వే కదరా తీసుకెళ్ళావు.
ఆహా, నేను ఫుల్ పే చేసినా కొత్త దండ ఇవ్వకుండా నువ్వు ఇచ్చిన పాత దండ ఇచ్చాడు ఆ కొట్టోడు. వాడు ఖచ్చితంగా మాలేస్తాను చెప్పేసి.
నాకు నా దండ డబ్బులు కావాల్సిందే.
ఓహో, నాపై పగ తీర్చుకోవడం కోసమే టీవీలో అలా చెప్పావా? <laughs> కేపీని ఎవ్వరూ ఎప్పుడు ఓడించలేరు, ఎప్పటికీ కేపీ లీడరే.
ఈ లీడర్కి కొంచెం వేడి కాఫీ ఇవ్వనా?
వద్దు, మా యూత్ అందరం కలిసి బిర్యానీ తినొచ్చాం. మీటింగ్ వేస్తే మా యూత్ అందరికీ అది మస్ట్.
వచ్చావా?
నాన్న, ఈరోజు పోరాటం చేసిన వీడియోకి వచ్చిన లైకులు మీరు చూసారా? అది చూసి అక్క కుళ్ళు పడిపోతుంది.
వీడిని నేను.
పోలీసు కొట్టిన దెబ్బలు బాగా కనపడుతున్నాయి.
అసూయ యూడిపి బుద్ధి అలాగే ఉంటుందిలే. తండ్రి అయినా సరే కూతురైనా సరే చిన్న చిన్న పోరాటాల్లో ఇలాంటి మచ్చలు పడుతూ ఉంటాయి కదా నాన్న, అవన్నీ పట్టించుకోకూడదు.
ఏది చూడు, నువ్వు బాగా దెబ్బలు తిన్నట్టున్నావే. లోపలికి రా, వేడి నూనెతో మసాజ్ చేస్తాను, రా.
వెళ్ళచ్చా?
వెళ్ళు.
అక్క ఎక్కువ వేడి పెట్టదు, కాలిపోతుంది.
అది నేను చూసుకుంటానులే.
అక్కడేం సమస్య లేదు.
గుడ్డులో ఏదైనా మందు కలిపి రాయి.
ఇలా చూడు, ఇలా రోజు నూనె రాయటం నా వల్ల కాదు. నువ్వు త్వరగా ఓ పెళ్లి చేసుకో.
ఇలా నూనె రాసుకోవడానికి డైలీ అక్కడ కూర్చోను. నాకు పెళ్ళొద్దక్క, సీట్ ఇప్పించు.
సీటుకి పెళ్లికి ఏంటి సంబంధం?
సంబంధం ఉంది. నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటా. నాకు దక్కాల్సిన సీటే టెంపరీ అడ్జస్ట్మెంట్లో నీకు ఇప్పించాను. ఇక నో కాంప్రమైజ్.
అది ఆ రోజు నా సీటు నాకే సొంతం, అది ఎవరి కోసం నేను వదులుకోను. కావాలంటే మళ్ళీ ఇంకోసారి నువ్వు ట్రై చేసుకో, సరేనా? ఈ పంచాయతీ కావాలని ఎందుకు మొట్టికేస్తున్నావు? ఏదైనా ఎమ్మెల్యే ఎంపీ అవడానికి ట్రై చేయి.
దాని గురించి చెప్పడం లేదు, నాకు ఇవ్వాల్సింది ఇవ్వు.
అందుకే నేను అంటున్నాను త్వరగా పెళ్లి చేసుకోని.
అందరూ కలిసి
త్వరగా వెళ్ళి స్నానం చేసి పడుకో.
ముందు నువ్వెళ్ళి నిద్రపో.
మెయిన్ పాయింట్ సేఫే కదా?
జస్ట్ తప్పించుకున్నాను.